నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు నిత్య కళ్యాణ ఉత్సవం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో ఘనంగా కార్తీక వనభోజనాలు, పాల్గొన్న srikalahasti ఆలయ అధికారులు, భక్తులు. భారద్వాజ తీర్థంలో మౌలిక వసతులు లేక ఇబ్బందులు, ఆలయ అధికారులు స్పందించాలని కోరుతున్న భక్తులు. శ్రీవారిని దర్శించుకున్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రత్యేక దర్శన ఏర్పాటు చేసిన అధికారులు. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ శుక్రవారం నేత్రపర్వంగా నిర్వహించారు. ఆర్జిత సేవ భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలు జరుపుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం సేవ భక్తులు అధిక మంది పాల్గొన్నారు. గిరిజా శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని, ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు. ఈ మేరకు srikalahasti ఆలయంలో శుక్రవారం నిర్వహించిన స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవం శాస్త్రోక్తంగా చేపట్టారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి కలశ స్థాపన పూజలు జరిపి సాంప్రదాయ పద్ధతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. భక్తులు ఉమాశంకర్ల కళ్యాణాన్ని తిలకించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు Ardhagiri Swamy, temple superintendent Nagabhushana Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
మమ తస్మాత్ కారుణ్య.
చేస్తున్నా సంధ్య ముందే చెప్పాలి కదా ఎప్పుడు.
జ్యోతిరసామృతం భగవద్భవస్సు ఓం భం ఓం కన్యారాశౌ జాతస్య సుధాకర్ కిరణ్మయనామన్వంతరే అష్టావింశతి హర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన నవవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ విషये నరసింహ.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ భరద్వాజ తీర్థంలో కార్తీక మాసం వనభోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి దంపతులు, ధర్మకర్తల మండలి అధ్యక్షుడు కొట్టే సాయి మరియు ధర్మకర్తల మండల సభ్యులు deputy EO NR Krishna Reddy, EE Muralidhar Reddy, AEO Hemamalini, superintendent Ravi, ఆలయ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అమ్మా అమ్మా అమ్మా.
శివాయ హర కాళహస్తివాసాయ ఓం నమః శివాయ.
Srikalahasti మార్కెట్ కమిటీ చైర్మన్గా రంగినేని చెంచయ్య ఎన్నికవడంతో srikalahasti తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆయనను కలిసి శాలువాలు కప్పి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా రంగినేని చెంచయ్య నాయుడు మాట్లాడుతూ తనకు srikalahasti మార్కెట్ కమిటీ చైర్మన్గా పదవి బాధ్యతనిచ్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి, మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి తనకు పదవి ఇప్పించడంలో చేసిన కృషికి తాను జీవితాంతం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డికి రుణపడి ఉంటానని, తనకిచ్చిన పదవిని పదవిలా కాకుండా ఓ బాధ్యతలా భావించి మార్కెట్ కమిటీ ఎదుగుదలకు, రైతన్నలకు సబ్సిడీ పథకాలు ఇప్పించి రైతన్నల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని తెలిపారు. తాను గతంలో దివంగత నేత మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి పరిపాలనలో మార్కెట్ కమిటీ చైర్మన్గా చేశానని, మళ్లీ ఇప్పుడు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాలనలో మార్కెట్ కమిటీ చేయడం ఆనందంగా ఉందని, బొజ్జల కుటుంబానికి తాను ఎప్పుడు రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలిపారు.
మొదటిసారిగా నిన్న ఈవినింగ్ సాయంకాలం 5 గంటలకి రాష్ట్ర ముఖ్యమంత్రి వారి జియో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. మొట్టమొదటగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మరియు రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారికి, స్థానిక శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి, మరియు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి మా ధన్యవాదాలు. ఇది నా యొక్క ఇది కాదు, మీ అందరి కార్యకర్తల యొక్క కృషి కష్టమే ఈరోజు ఈ పదవి నాకు లభించింది. పదవి లభించిందని ఏదో ఒక ఇదిగా గొప్పగా అనుకునే వ్యక్తిని కాదు, మీకు అందరికీ తెలుసు. గతంలో కూడా కాళహస్తి నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉండి నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండగా గోపాలకృష్ణారెడ్డి గారు నన్ను ఫస్ట్ రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. ఆయన వేసిన ఇదే ఈరోజు నేను ఇది ఆయన అడుగుజాడలో నడుచుకున్నాం కాబట్టి ఇంతకాలం చెంచయ్య నాయుడు అన్నా ఇంకోటన్నా చెంచయ్య నాయుడుతో రాలేదు, తెలుగుదేశం పార్టీతో గోపాలకృష్ణారెడ్డి ఇచ్చిన గుర్తింపుతోనే అది వచ్చింది. ఇప్పుడు అదేవిధంగా గతంలో దేవస్థానంకి ఏదో వస్తుందనే ఉద్దేశంతో అందరూ కూడా నన్ను కార్యకర్తలు కానీ పార్టీ కానీ చెప్పడం జరిగింది, రికమెండ్ చేశారు. కాకపోతే పొత్తుల్లో భాగంగా ఈ విధంగా అయినా కూడా కొంతమంది అటు ఇటు ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా ఎక్కడ కూడా నేను ఇది కాలేదు. ఎప్పుడు ఫస్ట్ నుంచి పార్టీ అన్నా కార్యకర్తలన్నా గోపాలకృష్ణారెడ్డి కుటుంబం అన్నా ఒకే విధంతో కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఫలితం ఉంటుందనేది ఇది ఒక నిదర్శనం అనుకోండి. పదవులు అనేది చిన్నవి పెద్దవి కాదు, మనిషిని బట్టి పదవి, పనిచేసుకునేవాడికి చిన్న పదవైనా పెద్దదే, పెద్దదైనా ఇదే. గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండగలుగుతాం. గతంలో కూడా గురవనాయుడు దేవస్థానం చైర్మన్గా ఉన్నారు, రాధారెడ్డి గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్నాడు, నేను మార్కెట్ కమిటీకి ఉన్నాను. అప్పట్లో కూడా ఎక్కడే పనన్నా ఎక్కడన్నా కూడా గోపాలని చెప్పి నడుచుకుంటూ పోయాం. ఎందుకంటే ఆయన ఒక విజన్, ఇక్కడుండే నాయకులందరికీ కార్యకర్తలు కాళహస్తి ఉండే వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి గోపాలన్న ఒక నిదర్శనం. దాంట్లో భాగంగానే ఈ బుద్ధు వారి యొక్క తనయుడు సుధీర్ రెడ్డి గారు ఈ నమ్మకంతో మాకు ఈ పదవి కట్టిపెట్టడం జరిగింది. వారి నమ్మకాన్ని ఎప్పుడూ లోటు చేయకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి అందుండి జయప్రదం చేస్తానని కోరుకుంటున్నాను.
Srikalahasti కోర్టు సముదాయంలోని బార్ అసోసియేషన్ ఎలక్షన్ ప్రక్రియను ప్రారంభించారు. ఎలక్షన్ అధికారులుగా అంజూర్ గిరిబాబు, పసుపులేటి పార్థసారథి, పోల భాస్కర్ నియమితులయ్యారు. నేడు నామినేషన్, రేపు స్క్రూటినీ, 19వ తేదీన విత్డ్రా, 24వ తేదీ ఉదయం 10 గంటలకు ఎలక్షన్ నిర్వహించబడుతుందని తెలిపారు. అదే రోజు సాయంత్రం 4 గంటలకు కౌంటింగ్ ప్రారంభించి 25వ తేదీ ఎన్నుకోబడ్డ బార్ అసోసియేషన్ నాయకులను ప్రమాణ స్వీకారం నిర్వహిస్తారని ఈ సందర్భంగా ఎలక్షన్ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు మునిప్రసాద్, శశికుమార్, రాజేశ్వరరావు, వెంకటేశ్వర్లు, శ్రీవిద్య తదితర న్యాయవాదులు పాల్గొన్నారు.
మళ్ళీ ప్రెసిడెంట్కి వేస్తారు. అవును, what is phone?
లేడీ ఉండాలి కదా, ఏం బాగా.
బార్ అసోసియేషన్ సభ్యుల యొక్క జనరల్ బాడీ మీటింగ్ 3వ తారీఖు జరిగింది ఈ నెల. దాంట్లో ఎలక్షన్ ఆఫీసర్లుగా నన్ను, సోదరులు పార్థసారథి, పి భాస్కర్ని ఎన్నుకున్నారు. దానికి అనుగుణంగానే సబ్స్క్రిప్షన్ 135 మంది సబ్స్క్రిప్షన్ కట్టి సభ్యత్వం తీసుకున్నారు, బార్ సభ్యత్వము. దానికి అనుగుణంగా ఈరోజు పోలింగ్ నామినేషన్ స్టార్ట్ చేశాము. ఈరోజు 17వ తేదీ నామినేషన్లు, 18వ తేదీ స్క్రూటినీ, 19వ తేదీ విత్డ్రాలు, 24వ తేదీ పోలింగ్ జరుగుతుంది. దీనికి సహచర న్యాయవాదులు, న్యాయవాద మిత్రులు అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరూ సహకరించి దీన్ని కంటిన్యూ చేసి డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ ఎలక్షన్ జరుగుతుంది. మళ్ళా మార్చి నుంచి తిరిగి మళ్ళీ ఫ్రెష్గా ఎన్నికలు కంటిన్యూగా జరుగుతుంది. దీనికి అందరూ సభ్యులు ఆమోదం తెలిపారు. దానికి అనుగుణంగానే బార్లు ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ న్యాయవాద మిత్రులు కలిసికట్టుగా ఎన్నికలు జరగాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి దానికి అనుగుణంగానే ఎలక్షన్ జరుగుతుంది. అందరూ సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ప్రస్తుతానికి నామినేషన్ వేయడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్ పోస్ట్కి వెంకటేశ్వర్లు, సునీత మేడం గారు లేడీ రిప్రజెంటేటివ్గాను, అలాగే మీర్జాన్ సార్ ప్రస్తుతానికి ఈసీ మెంబర్గా నామినేషన్ ప్రస్తుతానికి వేస్తున్నారు. సాయంత్రం 4 గంటల లోపల మిగతా సభ్యులందరూ కూడా నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. 4:30 నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అది ఎంతవరకు చేస్తాము.
4 గంటల వరకు ఎలక్షన్, 4:30 నుండి కౌంటింగ్.
ఈ విషయాలన్నీ కూడా జరిగిన డే టు డే ప్రొసీజర్ మొత్తం కూడాను bar council of AP secretary madam గారు కూడాను నిరంతరం తెలియజేస్తూనే ఉన్నాము.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధంగా ఉన్న భరద్వాజ తీర్థంలో సరైన వసతులు లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారు. ఆలయ అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించాలని కోరుతున్నారు. srikalahasti పరిసర ప్రాంతాల్లో భక్తులు, సందర్శకుల సందడి నెలకొంటోంది. గతంతో పోలిస్తే ఇప్పుడు భరద్వాజ తీర్థం చుట్టుపక్కల ప్రాంతాలు సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్నాయి. పైగా కైలాస సదన్, గంగా సదన్ లాంటి వసతి భవనాల ఏర్పాటుతో భక్తుల విడితో పాటు విహారానికి కూడా అనుకూలంగా ఉంది. అయితే దేవస్థానం వారి నిర్వహణ లోపాలు, నిర్లక్ష్యత స్పష్టంగా కనబడుతున్నాయి. గత 3 సంవత్సరాల క్రితం లక్షల వ్యయంతో భక్తుల సౌకర్యార్థం భరద్వాజ తీర్థం సమీపంలో టాయిలెట్స్ నిర్మాణం చేశారు. కానీ ఆ టాయిలెట్స్ ఇప్పటికీ ప్రారంభానికి నోచుకోక నిస్సహాయంగా మిగిలి ఉన్నాయి. అలాగే త్రాగునీటి సౌకర్యం ఏర్పాటు చేసి భక్తులకు సౌకర్యంగా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. కనీసం తీర్థంలో నీటిని షవర్ల ద్వారా, కుళాయిల ద్వారా ఏర్పాటు చేయగలిగితే ఎంతో మంది భక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే సామాన్య భక్తులకు ప్రైవేట్ స్నానపు గదులకు చెల్లించే ఖర్చు మిగిలినట్లవుతుంది.
చేసింది ఈడ.
ఓం నమ శివాయ.
పవిత్రమైన srikalahasti పుణ్యక్షేత్రం అనుబంధ ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి భరద్వాజేశ్వర ఆలయం, భరద్వాజ తీర్థం అత్యంత పవిత్రమైన స్థలం. ఈ ప్రాంతంలో గత 3 సంవత్సరముల ముందు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం అధికారులు భక్తులు సౌకర్యార్థం నిర్మించిన మరుగుదొడ్లు ఈ రోజుకి కూడా ప్రారంభం కాకుండా అది అలాగే మిగిలిపోయి ఉండడం.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యారంగ సమస్యల పరిష్కార దిశగా విద్యార్థులు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని శ్రీకాళహస్తిలోని పాత బస్టాండ్ వద్ద విద్యార్థి సంఘం నాయకులు ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సి ప్రవీణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ tirupati జిల్లా కార్యదర్శి కోగిలి మునిచందు, ఏఐఎస్ఎఫ్ tirupati జిల్లా సహాయ కార్యదర్శి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పాత బస్టాండ్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు కొనసాగి అంబేద్కర్ విగ్రహం వద్ద విద్యార్థి సంఘం నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ సోమవారం 28వ తేదీ వరకు జరిగే విద్యార్థి పోరుబాట పేరిట విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికి విజయవాడకి రాష్ట్రంలోని విద్యార్థులందరూ ఏకమై మహాధర్నా నిర్వహించడానికి పోతున్నామని, ఈ మహాధర్నా నిరసనను రాష్ట్రంలోని విద్యార్థులు విజయవంతం చేయాల్సిందిగా కోరారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి 6,400 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలనేసి, అదేవిధంగా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేసినటువంటి పీపీ విధానాన్ని రద్దు చేయాలనేసి, అదేవిధంగా మౌలిక సంక్షేమ హాస్టల్లో సదుపాయాలు కల్పించాలనేసి, మూతపడినటువంటి ప్రభుత్వ పాఠశాలను వెంటనే తెరవాలనేసి ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో srikalahasti నగరంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతా ఉన్నది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో నేను విద్యార్థుల పక్షంలో ఉంటాను, విద్యార్థుల పక్షంలో పోరాడతాను, మాది మంచి ప్రభుత్వం అనేసి మాది మాటలు చెప్పి గద్దెక్కినటువంటి నారా లోకేష్ గారు ఈ రోజు సంవత్సరంలో రోజులు గడుస్తున్నా కూడా ఎక్కడ విద్యార్థుల పక్షాన నువ్వు ఉండవనేసి ఏఎస్ఎఫ్ సూటిగా మాట్లాడుతున్నాను. ఈ రోజు 6,400 కోట్ల రూపాయలు ఫీజు రిలీజ్ చేస్తానని చెప్పావు, ఎక్కడ రిలీజ్ చేసావు? అదేవిధంగా మూతపడిన ప్రభుత్వ పాఠశాలని రిలీజ్ చేస్తానని చెప్పావు, ఎక్కడ ఓపెన్ చేసావు? అదేవిధంగా 16 మెడికల్ కాలేజీల్ని ఈ రోజు ప్రభుత్వ పరం చేయడానికి, ప్రైవేట్ పరం చేయడానికి నువ్వు ప్రయత్నిస్తా ఉన్నావు. 1995 నుంచి 2014 వరకు కూడా మీ నాయన చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి పనిచేశాడు. 4 సార్లు ముఖ్యమంత్రి పనిచేసి ఏ ఒక్క మెడికల్ కాలేజీనైనా నువ్వు తీసుకొచ్చావా?
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు. నిన్న సాయంత్రం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రేణిగుంట విమానాశ్రయంలో స్వాగతం పలికిన అనంతరం తిరుమల చేరుకుని రాత్రి తిరుమలలోనే బస చేశారు. ఈ రోజు ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు.
ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఆమెకు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి స్వామివారి వస్త్రంతో సత్కరించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం పల్లకి ఉత్సవంపై జగన్మోహిని అలంకరణ అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. అంతకుముందు అమ్మవారిని బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలు, సుగంధ పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి పల్లకిపై కొలువు తీర్చారు. సర్వాలంకార శోభితురాలైన అమ్మవారు పల్లకిపై ఆసీనులై ఎదురుగా ఉన్న దర్పణంలో తన అందమైన మోమును చూసుకుంటూ భక్తులకు కనువిందు చేశారు. అడుగడుగునా భక్తులు అమ్మవారికి కర్పూర హారతలు పట్టారు. వాహన సేవలో Tirumala Shri Shri Peddajeeyar Swamy, Shri Shri Chinnajeeyar Swamy, JEO V Veerabrahmam, CVSO KV Muralikrishna, deputy EO Harindranath, AVSO Radhakrishnamurthy, AEO Devarajulu, Kankana Bhattar, P Srinivasacharyulu, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్లు చలపతి సుబ్బారాయుడు, సుభాస్కర్ నాయుడు, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారి గజవాహన సేవ సందర్భంగా శుక్రవారం వైసీపీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అమ్మవారికి పట్టువస్త్రాలు సమర్పించారు. ముందుగా తుమ్మలగుంట శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి పట్టువస్త్రాలు, పసుపు కుంకుమలతో తుమ్మలగుంట, గాంధీపురం, ఆవిలాల, లింగేశ్వర నగర్, శ్రీనివాసపురం, పద్మావతిపురం, యోగి మల్లవరం మీదుగా తిరుచానూరు చేరుకున్నారు. గత 18 సంవత్సరాలుగా అమ్మవారి గజవాహన సేవ రోజున సారి సమర్పిస్తున్నట్లు మోహిత్ రెడ్డి తెలిపారు. భక్తుల గోవింద నామస్మరణలు, చిరుచరులు మధ్యన వైభవంగా సాగిన ఆధ్యాత్మిక మహాపాదయాత్ర వైభవంగా సాగింది. అడుగడుగున హారతులతో సాదర స్వాగతం పలికారు అమ్మవారి భక్తులు.
స్వామి.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారి గజవాహన సేవను పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం నుంచి తీసుకొచ్చిన లక్ష్మీ కాసుల హారం శోభాయాత్ర వైభవంగా సాగింది. తిరుమల నుండి అదనపు ఈవో వెంకయ్య చౌదరి శ్రీవారి లక్ష్మీ కాసుల హారాన్ని తిరుచానూరులోని పసుపు మండపానికి తీసుకొచ్చారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారి గజవాహన సేవను పురస్కరించుకుని శుక్రవారం తిరుమల శ్రీవారి ఆలయం నుంచి తీసుకొచ్చిన లక్ష్మీ కాసుల హారం శోభాయాత్ర వైభవంగా సాగింది. తిరుమల నుండి అదనపు ఈవో వెంకయ్య చౌదరి శ్రీవారి లక్ష్మీ కాసుల హారాన్ని తిరుచానూరులోని పసుపు మండపానికి తీసుకొచ్చారు. పసుపు మండపం వద్ద అర్చకులు పూజలు జరిపించి అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపుగా ఆలయానికి తీసుకొచ్చి అమ్మవారి మూలవర్లకు అలంకరించారు. ఈ కార్యక్రమంలో టీటీడీఈఓ అనిల్ కుమార్ సింఘాల్, అదనపు EO Venkaiah Chowdary, JEO V Veerabrahmam, CVSO KV Muralikrishna, Tirumala deputy EO Lokanatham, deputy EO Harindranath, AVSO Radhakrishnamurthy, AEO Devarajulu, Kankana Bhattar, P Srinivasacharyulu, అర్చకులు బాబుస్వామి, సూపరింటెండెంట్లు రమేష్ ప్రసాద్, ఇన్స్పెక్టర్లు చలపతి, సుబ్బారాయుడు, సుభాస్కర్ నాయుడు, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత శుక్రవారం దర్శించుకున్నారు. వారికి ఆలయం వద్ద ASP Ravi Manoharachari, DSP Prasad, CI Sunil Kumar, superintendent Prasad, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కుంకుమార్చన సేవలో పాల్గొన్న వారికి ఆలయ అధికారులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. tirupati జిల్లాలో 2 రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు తిరుమల శ్రీవారిని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకున్నారు. రాష్ట్రపతి పర్యటన సందర్భంగా తిరుమలలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. tirupati జిల్లాలో 2 రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు తిరుమల శ్రీవారిని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దర్శించుకున్నారు. రాష్ట్రపతి పర్యటన సందర్భంగా తిరుమలలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. తొలుత వరాహస్వామి దర్శనం అనంతరం ఆలయ మహద్వారం ఎదుట మంత్రులు, పాలక మండలి ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు రాష్ట్రపతికి పండితులతో ఆశీర్వచనాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి తిరుగు పయనమైన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి సోదర వీడ్కోలు పలికారు. tirupati జిల్లా collector Venkateshwar, SDI G Shimoshi Vajpayee, SP Subbarayudu, Tirupati MLA RN Srinivasulu, Tirupati parliament సభ్యులు ఎం గురుమూర్తి తదితరులు రాష్ట్రపతికి సాధారణ వీడ్కోలు పలికిన వారిలో ఉన్నారు. V2 news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. srikalahasti ఆలయంలో స్వామి అమ్మవార్లకు నిత్య కళ్యాణ ఉత్సవం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. srikalahasti లో ఘనంగా కార్తీక వనభోజనాలు, పాల్గొన్న srikalahasti ఆలయ అధికారులు, భక్తులు. భరద్వాజ్ తీర్థంలో మౌలిక వసతులు లేక ఇబ్బందులు, ఆలయ అధికారులు స్పందించాలని కోరుతున్న భక్తులు. శ్రీవారిని దర్శించుకున్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. తిరుచానూరులో ఘనంగా జరుగుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చిన అమ్మవారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.